సార్ వస్తున్నా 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 సార్. మీరు కిందకి కాడికి పండి, పిల్ల ఎన్సీసీ ప్రెసిడెంట్. హలో ఎన్సీసీ కొద్దిగా వెనక్కి తిరుగు సార్.
వేసేసి బాగా వేసేసుకోవచ్చు, మొత్తం మట్టి అంతా వేసేసుకోవచ్చు, నిండుగానే వేసేసుకోవచ్చు.
అది సార్ అందరూ ఒకసారి చూడండి సార్. మీరు అమ్మాయిలు కూర్చోండి మీరు. వాణి గారు అదే.
ఓకే, సూపర్. వస్తారు. అదే అదే.
కరెక్ట్ లైన్ చూడు.
నాగిరెడ్డి.
మీరు అరవబాకండి. సుజీ.
ఒక గంట అయితే సరిపోతుంది. ఇప్పుడే ఒక 10-15 లాగేసి
ఫోటోలు తీసుకోకుండా ఎవరు వాళ్ళు నాటుకుంటే నాటుకుంటూ వెళ్ళిపోతారు.
మనం
అదే పార ఒకటే ఉందండి వాళ్ళని చేయలేకపోతారు.
ఇస్తే
15 వచ్చేసి
ఆంటీ చంపద్దురా బాబు.
గ్రీన్ కలర్.
చాలు.
డ్రెస్ ఎప్పుడు ఉండాలి మన ఒంటికి. సగం వేసుకొని సగం వేసుకోకుండా ఉండకూడదు. అటు చూడు, సీనియర్స్ కాంపౌండ్
ఎలా ఒక అబ్బాయి వేస్తున్నారు. ఎవరు సార్?
పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఈ క్యాప్ అన్నా మార్చాలా మీకు? మీ డిఫెక్ట్ కనిపించకూడదు ఎక్కడ. వేరే వాళ్ళు క్యాప్ మార్చుకోవాలా, అది చేయాల్సింది. రైట్ రా, కూర్చో ఇద్దరు.
మట్టి ఉంచురా.
కూర్చోవాలా, ప్రత్యేకం మీకు. నిలబడలేము అటాచ్మెంట్ మట్టి
తుక్కు
అదే చేస్తాడు.
వాటేస్తాడు వాటేస్తాడు.
అబ్బాయి.
ఈరోజు కలిగిరి మండలంలోని ఏపీ మోడల్ స్కూల్ నందు సంయుక్త సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో 150 మొక్కలు నాటడం జరిగింది. అయితే ఇది ఒక మంచి కార్యక్రమం. ప్రతి చోట మనం చూసే సంస్థలు ఎలా ఉంటాయంటే, ఎవరైనా రిచ్ పీపుల్, ధనవంతులు ఏదైనా సంస్థ స్థాపించి కొంత సహాయ సహకారం అందిస్తూ ఉంటారు. మేము చూసినట్లు ఈ సంస్థ యొక్క ఫౌండర్ ఒక ఆటో డ్రైవర్ అని ఇప్పుడే తెలిసింది. ఒక ఆటో డ్రైవర్గా ఉంటూ సమాజంలో ఉన్న అనాథ పిల్లలు, అలాగే ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ కూడా ఆలోచించి వారి సహాయ సహకారం అందించడం చాలా గొప్పతనం. అందులో భాగంగా వారే కాకుండా వారి పాప కూడా ఈ సంస్థలో మెంబర్గా ఉంటూ ఇలాంటి చక్కటి కార్యక్రమాలు చేయడం శుభదాయకం. అది కూడా మంచి మోడల్ స్కూలు, అలాగే గవర్నమెంట్ స్కూల్ నందు కూడా ఇలాంటి చేయడం చాలా మంచి పద్ధతి, మంచిగా సెలెక్ట్ చేసుకున్నారు. అయితే దీనికి ఇనిషియేట్ తీసుకున్న ప్రిన్సిపాల్ గారు కూడా మంచి వాతావరణం కనిపించింది ఈ స్కూల్లో కూడా. ఇంకా కూడా దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వారు వారిని సంప్రదించడం, దానికి వెంటనే వారు రెస్పాండ్ అయ్యి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం కూడా మంచి పద్ధతి. అట్లాగే ఇక్కడున్న నాయకులు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని వారి సంస్థ కూడా ఏదైనా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమానికి ఈ చెట్లు దాతగా విచ్చేసిన మేడం నీలిమ గారికి కూడా మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఎప్పుడైనా మీకు ఏదైనా మా సహాయ సహకారాలు కావాలంటే మా వైపు నుండి కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir.
Thank you అండి. Thank you.
Thank you.
ఈరోజు కలిగిరి మండలంలోని ఏపీ మోడల్ స్కూల్ నందు సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని విజయవంతంగా చేయటం చాలా శుభపరిమాణం. దాత నీలిమ గారికి మండల విద్యాశాఖ తరఫున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఉపాధ్యాయులకు, ఎన్సిసి విద్యార్థులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you, thank you one and all.
AP model school principal గారికి, తదితర అధ్యాపక బృందానికి, ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సిఐ గారికి, అధికార అనధికారులకు అందరికీ నమస్కారాలు తెలుపుతూ, ఈనాడు సంయుక్త సేవా సంస్థ ద్వారా నీలిమ గారి సహకారంతో ఈరోజు దాదాపుగా 150 మొక్కలను ఈ ఏపీ మోడల్ స్కూల్ నందు నాటడం జరుగుతోంది. ఈ సంయుక్త సేవా సంస్థ అనేది దాని గురించి ఒక 2 నిమిషాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి, ఈ సంయుక్త సేవా సంస్థ అనేది 10 ఏళ్ల క్రితం ఒక ఆటో డ్రైవర్ ఆయన మనసులో సమాజానికి సేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో కలిగిన ఆలోచనతోటి ఈ సమాజంలో ఉండేటువంటి కొన్ని సంఘటనల ప్రేరణగా తీసుకొని ఆయన సంస్థను స్థాపించడం జరిగింది. స్థాపించిన నాటి నుంచి విద్య, వైద్య రంగాల్లో పేదవాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు తీర్చడంలో ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుండి అనేక కార్యక్రమాలు ఈ 10 ఏళ్లలో చేయడం జరిగింది. అన్నిట్లోకి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ అనాథ పిల్ల, అనాథ అని అనకూడదు, సంరక్షణ సరిగ్గా లేని తల్లిదండ్రుల సంరక్షణ సరిగా లేని పిల్లల్ని తీసుకొచ్చి ఈ రోజుకి వాళ్ళని అక్కడ ట్యూషన్లు చెప్పిస్తూ వాళ్ళని చదివిస్తూ దాతల సహకారంతో ఈరోజు కూడా నిర్విరామంగా ఆ కార్యక్రమం జరుగుతుంది. దీనికి చాలా మంచి స్పందన కావల్లో ఉండేటువంటి డాక్టర్స్ కానీ మిగిలిన అనేక మంది వ్యక్తులు వీటికి సహాయం చేయడం జరుగుతుంది. ఇట్లా ఈ కరోనా టైంలో కూడా తన ప్రాణాలను సైతము లెక్క చేయకుండా చాలామందిని హాస్పిటల్స్కి తీసుకెళ్ళటము, వాళ్ళకి కావాల్సినటువంటి సేవా కార్యక్రమాలు చేయటం అన్నీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో ఆయన కూతురు ఆ అమ్మాయి ఈ నాట్య మయూరి అనమాట, ఆమె నాట్య శిక్షణ కూడా ఇస్తారు. ఆమె కూడా ఆమెకు వచ్చినటువంటి 10 రూపాయల్లో కూడా మళ్ళీ ఈ సంస్థకి ఆ డబ్బును వినియోగించి ఇద్దరు తల్లి తండ్రికి తగ్గ తనయగా ఆ అమ్మాయి కూడా ఈరోజు చాలా మంచి కార్యక్రమాల్లో చేయూతనిస్తుంది. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఈ మోడల్ స్కూల్ నందు 150 మొక్కలు దాదాపుగా ఇక్కడ నాటడం జరుగుతుంది. మీకు అందరికీ తెలిసిందే, మనకి ఈ వన సంరక్షణ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. దానివల్ల సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది, ప్రకృతికి పర్యావరణానికి కూడా చాలా మేలు జరుగుతుంది. అలాంటి కార్యక్రమాలు చేసినటువంటి నీలిమ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిఐ గారికి కూడా ప్రత్యేకంగా మా అభినందనలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు మా ఏపీ మోడల్ స్కూల్ కలిగిరి నందు ఈ సంయుక్త సేవా సంస్థ కావలి వారి ఆధ్వర్యంలో మా స్కూల్లో దాదాపు ఒక 180, 150 నుంచి 180 మధ్యలో మొక్కలు నాటడం జరిగింది. నేను ప్రిన్సిపల్గా జస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ మా స్కూల్లో మొక్కల యొక్క ఆవశ్యకత ఉందని చెప్పేసి మా ఫ్రెండ్స్ తోటి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది. సార్, మన కావలిలో సంయుక్త సేవా సంస్థ అనే ఒక సంస్థ ఉంది, వాళ్ళు మీకు అన్ని విధాల సహకారం అందిస్తారు సార్, ముఖ్యంగా మీకు మొక్కలు మీ స్కూల్లో మొక్కలు కావాలంటున్నారు కాబట్టి ఒకసారి వారిని సంప్రదించండి అని చెప్పేసి నాకు ఫోన్ నెంబర్ ఇవ్వడంతో నేను వారిని ఆ రోజు ఈవినింగే ఆ నెంబర్కి కాల్ చేయడం జరిగింది. వెంటనే వారు సంయుక్త సేవా సంస్థ వారు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. మా యొక్క మొక్కల మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్కి వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేసి మరి మా స్కూల్ యొక్క వాటి గురించి ఎంక్వైరీ చేసుకొని ఆవరణం అవన్నీ కూడా పరిశీలించుకొని దాదాపు ఈరోజు ఒక 150 మొక్కలు మా స్కూల్కి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించినటువంటి ఆ సంస్థ యొక్క యజమానులకందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఫారిన్లో ఉంటూ దీనికి స్పాన్సర్ చేసినటువంటి ఆ నీలిమ మేడం గారికి ఏపీ మోడల్ స్కూల్ కలిగిరి తరపున, మా యొక్క ఉపాధ్యాయుల తరపున వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు కార్యక్రమం ఉందని చెప్పడంతో మన సిఐ గారు కావచ్చు, మన మండల టీడీపీ కన్వీనర్ బిజ్జం కృష్ణారెడ్డి గారు కావచ్చు, మా సర్పంచ్ గారు కావచ్చు, మా చైర్మన్ గారు కావచ్చు, మా ఎంఈఓ గారు కావచ్చు, మిగతా నాయకులు నరసింహారెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ తాతయ్య గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా వెంటనే ఫోన్ చేయడంతో త్వరగా స్పందించారు. మొక్కలు నాటే కార్యక్రమం ఉందంటే మంచి పరిణామం. స్కూల్లో గవర్నమెంట్ కూడా పాఠశాలలో గ్రీనరీ పెంచాలని చెప్పేసి బాగా ఇన్స్ట్రక్షన్స్ రిపీటెడ్గా ఇస్తూ ఉంది. సో మా పాఠశాలలో ఆల్రెడీ గ్రీనరీ ఉంది, ఇంకొంత లోపం ఉందని చెప్పేసి మేము గ్రహించుకొని దాన్ని కూడా పూర్తి చేస్తే 100% గ్రీనరీ అనేది మా పాఠశాల ఉంటుందనే ఉద్దేశంతో సంస్థ వారిని సంప్రదించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వారు రావటం, వీళ్ళందరూ రావటం, ఈరోజు ఒక మంచి వాతావరణంలో, వాతావరణం కూడా చల్లగా ఉంది, వర్షం కూడా పడింది. సో ఇంత మంచి వాతావరణంలో ఈ చెట్లు నాటడం అనేది చాలా సంతోషంగా భావిస్తూ దీనికి సహకరించినటువంటి వ్యక్తులందరూ కూడా మా పాఠశాల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు మేడం పెంచల నరసింహారెడ్డి. నేను జన విజ్ఞాన వేదిక స్టేట్ కమిటీ మరియు నేషనల్ కమిటీలో పనిచేస్తున్నాను. ఈ సంయుక్త సేవా సంస్థలు కూడా నేను గత 6 సంవత్సరాలుగా మెంబర్గా జాయిన్ అయ్యి సంయుక్త సేవా సంస్థలు కూడా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ గ్రీనరీ కోసం, పర్యావరణం కోసం మొక్కలు నాటడం అనేది చాలా సంతోషించదగిన విషయం. ఇక్కడ మొక్కలు నాటడానికి మా సంయుక్త సంస్థకు అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎంఈఓ సురేష్ గారికి, మన ఈ స్కూల్ చైర్మన్ కమిటీ చైర్మన్ కొండారెడ్డి గారికి, సర్పంచ్ వెంకట సుబ్బయ్య గారికి, చంద్రశేఖరరావు సార్ గారికి, అలాగే చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి సిఐ గారికి, మన కన్వీనర్ గారికి, ఇక్కడ పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు అందరికీ ధన్యవాదాలు. మాకు ఇటువంటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్తే.
ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ఒకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నానండి. నా పేరు మంజాన్వి.
కొద్దిగా పెద్ద.
ఇక్కడ ఈ దినం అతిథులుగా వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మోడల్ స్కూల్లో మొక్కల యొక్క ఆవశ్యకత ఉందని తెలుసుకొని ప్రిన్సిపల్ గారు సంయుక్త సేవా సంస్థ వారికి ఫోన్ చేయగానే స్పందించి ఇక్కడికి మొక్కలతో పాటు వచ్చి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఆ మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి సంయుక్త సేవా సంస్థ వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. అలాగే అవసరం ఉన్నంత తెలుసుకొని ఈ యొక్క మొక్కలు పంపించడానికి స్పాన్సర్ చేసినటువంటి నీలిమ గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అయితే ఈ సందర్భంలో సంయుక్త సేవా సంస్థ గురించి చెప్పుకోవాలి. ఏంటంటే ఒక ఆటో డ్రైవర్గా తన జీవితాన్ని స్టార్ట్ చేసి ఎక్కడా కూడా తగ్గకుండా ఒక్కొక్కరిని కలుపుకుంటూ తను చూసినటువంటి సంఘటనల్ని బేస్ చేసుకొని ప్రజలకు తన వంతు సహాయం చేయాలని ముందుకొచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సురేంద్రన్న గారికి నిజంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న సమాజంలో ఎవరికి వారే, మనకేంటి, పక్కన వాళ్ళకి సమస్య వస్తే మనకేంటి, వాళ్ళ సమస్య వాళ్ళే తీర్చుకుంటారు అనేటటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు తన వంతు సహకారంగా సమాజానికి ఉపయోగపడేలాగా తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలకి, అనాథలైనటువంటి పిల్లల్ని అడాప్ట్ చేసుకొని వారికి కావాల్సినటువంటి ప్రతి విధమైన సహాయాన్ని అందిస్తూ విద్య వైద్యపరంగానే కాకుండా కళల పట్ల కూడా వాళ్ళని ఇంట్రెస్ట్గా తీసుకొస్తూ తన యొక్క కుమార్తె అయినటువంటి లిఖితమ్మను కూడా ఈ యొక్క సేవా రంగంలో తీసుకొచ్చేసి తన వంతు సహకారంగా చేసే విధంగా రూపుదిద్దిన మన సురేంద్ర అన్న గారికి నిజంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఎలా అంటే స్టార్టింగ్లో ఒక్కరితో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క సంయుక్త సేవా సంస్థ అనేది ఇప్పుడు అందరినీ కలుపుకుంటూ పోయి, ఒక సామెత ఉందండి, ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఆ యొక్క సందర్భానుసారంగా అందరినీ సమకూర్చుకుంటూ ఒక తాటిపై నడిపిస్తూ తను ఎటువంటి స్వార్థం లేకుండా సేవ చేస్తున్నటువంటి ఈ యొక్క సేవా సంస్థను స్థాపించి అందరినీ కలుగలుపుకొని పోతున్నటువంటి సురేంద్ర అన్న గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఎక్కడ కావాలి ఎక్కడ కలిగిరి, జస్ట్ ఒక ఫోన్ కాల్ తోటి స్పందించి ఇంత గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి సురేంద్రన్న గారికి ఎంతైనా మన తరఫున అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలండి. Thank you Surendra. ఇలాగే మీ యొక్క సేవలు కొనసాగిస్తూ పోవాలని, ఎంతో మంది అభాగ్యులైనటువంటి వారికి విద్య వైద్యం అందించాలని మీ వంతు సహకారంతో పాటు మమ్మల్ని కూడా ఇలా భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you అన్న. ఇక్కడికి వచ్చినట్టు ఇంత గొప్ప కార్యక్రమంలో నాకు కూడా స్థానం కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you everyone.
Model school chairman Kaligiri principal గారికి, ఎంఈఓ గారికి, వెంకట సుబ్బ సర్పంచ్ ఎలగపాటి సర్పంచ్ వెంకట సుబ్బయ్య గారికి, బిజ్జం కృష్ణారెడ్డి గారికి, నరసింహారెడ్డి గారికి, మా సిఐ కలిగిరి సిఐ గారికి, తాతయ్య గారికి నా నమస్కారం. ఈ స్కూల్లో మేము వచ్చాక ఏమీ లేవు. ఇవన్నీ మేము సార్తో సాయం తీసుకొని ఇన్ని డెవలప్ చేయటం జరిగింది. నా టైంలో జరిగింది సిమెంట్ రోడ్డు కానీ ఇన్ని కానీ కొన్ని మొక్కలు కూడా కావాలని చెప్పడం జరిగింది. నేను ఎంపీడీఓ గారికి చెప్పాను. ఎంపీడీఓ గారికి తొందరగా ఇస్తామని చెప్పింది. మాకు కొంచెం టైం జరిగింది. ఈ మధ్యలో ఆ సంస్థ వాళ్ళు ఇచ్చారు కదా, వాళ్ళ thanks, ధన్యవాదాలు తెలుపుతూ.
రోజు నిర్వహిస్తున్నటువంటి మొక్కలు నాటే కార్యక్రమానికి ప్రత్యేకంగా ఒక ఫారిన్ కంట్రీలో ఉండి కూడా సహాయ సహకారం అందిస్తున్న నీలిమా మేడం గారికి, అదేవిధంగా ఈరోజు విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా చాలా మంచి కార్యక్రమం, గొప్ప కార్యక్రమం. ఎందుకంటే పర్యావరణాన్ని రక్షించుకోవడం, పచ్చదనాన్ని ఉన్నప్పుడే మనం హాయిగా ఉంటాం. కొన్ని సంఘటనలు వింటూ ఉంటే రాబోయే తరం వాళ్ళు ఆక్సిజన్ కొనుక్కుంటారేమో సిలిండర్లతో అనేటటువంటి దానికి మనం సపోర్టుగా వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలని, ఆ జనరేషన్ వాళ్ళని రక్షించాలని ఈ మొక్కలు నాటే కార్యక్రమం చాలా మంచిది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సిఐ గారికి, సర్పంచ్ పెద్దల గారికి, ఎస్ఎంసి చైర్మన్ గారికి, ఎంఈఓ గారికి, ముఖ్యంగా ఈ స్కూలు రూపురేఖలు మార్చడంలో, అభివృద్ధి పదంలో నడిపించడంలో మా ప్రిన్సిపల్ సార్ చాలా యాక్టివ్గా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ, గవర్నమెంట్ స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ప్రతి పిల్లవాడు ఒక మంచి భవిష్యత్తులో మంచి అధికారిగాను లేదా మంచి సెటిల్ అవ్వడానికి అన్ని రంగాల్లో ఎక్కడా కూడా పిల్లవాడు ఆల్రౌండ్ డెవలప్మెంట్ రావడానికి మా ప్రిన్సిపాల్ తీసుకున్నటువంటి కృషి ఎంతో అభినందనీయం. అదేవిధంగా ఈ మంచి కార్యక్రమంలో ఎన్సీసీ పిల్లలు కూడా పార్టిసిపేట్ చేయడం, వాళ్ళకి భవిష్యత్తులో వాళ్ళే ఈరోజు సిటిజన్సే, ఈరోజు పౌరులే రేపటి సిటిజన్స్ కాబట్టి, ఈరోజు చిన్నారులు రేపు సిటిజన్స్ కాబట్టి ఖచ్చితంగా ఈ పిల్లలందరూ కూడా ఇలాంటి కార్యక్రమం చేసినప్పుడు ఖచ్చితంగా అందరికీ కూడా ఒక అవేర్నెస్ తీసుకొస్తారు. సమాజంలో మంచి వైపు నడిపించడానికి వీళ్ళతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి వీళ్ళందరూ భాగస్వామ్యం అవడం, ఈ పెద్దల సమక్షంలో వీళ్ళు కూడా ఉండడం, ఈ మంచి కార్యక్రమాన్ని అందరం చేపట్టడం, దీనికి ప్రకృతి కూడా సహకరించడం చాలా ఆనందంగా ఉంది. మరొక్కసారి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫారిన్లో ఉండి కూడా హెల్ప్ చేస్తున్నటువంటి మాతృదేశం మీద ప్రేమతో సేవ చేస్తున్నటువంటి నీలిమా మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
కొంచెం.
Jayaram sir.